Lakshmidevi శుక్రవారం కథ. ఈ కథ విన్నవారికి సిరి సంపదలకు లోటు ఉండదు. సంపదలు కలుగుతాయి, అదృష్టం కలుగుతుంది. Lakshmidevi వారి ఇంట్లో తిష్టవేసుకుని కూర్చుంటుంది. ఇక ఎవరైతే ఈ కథ వింటారో వారి ఇంట్లో Lakshmidevi కొలువై ఉంటుంది. పార్వతీపురం అనే ఒక ఊరిలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఐదుగురు కొడుకులు. వారికి పెళ్లి అయ్యి వేరుగా కాపురం ఉంటున్నారు. ఆ బ్రాహ్మణుడికి ఉన్న ఐదుగురు కుమారులలో నలుగురికి మంచి పనులు కలిగి ఆ పనులు చేసుకొంటూ నలుగురు కుమారులు కోడళ్ళు పిల్లా పాపలతో సంతోషంగా ఉన్నారు. ఆఖరి కొడుకు మాత్రం ఏ పని దొరకక ఉన్న పని చేసుకొంటూ ఆ రోజుకి ఏ పని దొరికితే ఆ పని చేసుకొంటూ కటిక దరిద్రముతో కాపురం సాగిస్తున్నాడు. వారికి ఇంకా పిల్లలు కూడా లేరు. ఇది ఇలా ఉండగానే శుక్రవారం రోజు Lakshmidevi లోక సంచారం చేస్తూ ఆ బ్రాహ్మణ కుమారులైన ఇంటి ముందు ఆగింది. మొదట బ్రాహ్మణ కుమారుడైన మొదటి కొడుకు ఇంటి దగ్గర ఆగగానే ఆ ఇంటి కోడలు సద్దికుండ ముందు పెట్టుకుని పిల్లలకు ముద్దలు పెడుతూ తను కూడా తింటూంది. ఇలా ఇల్లుగుమ్మాలు కూడా ఓడవకుండా ముగ్గు పెట్టకుండా అన్నం తింటున్న ఆవిడను చూసి Lakshmidevi అక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోయింది. అలా రెండవ కొడుకు ఇంటికి వెళ్ళగా రెండవ కోడలు పేడ విసికి పెడకలు చేస్తూ ఉంటుంది. ఇక ఆ పేడ వాసన భరించలేక Lakshmidevi అక్కడ నుండి ముందరకు వెళ్ళిపోతుంది. ఇక మూడవ కొడుకు ఇంటికి వెళ్ళగానే ఆ ఇంటి ఇల్లాలు భర్తను పిల్లలను గట్టిగట్టిగా అరుస్తూ తిడుతూ ఉంటుంది. అక్కడ ఉండలేక Lakshmidevi కొంచెం ముందుకు వెళ్ళగానే నాలుగవ కొడుకు ఇంటి ముందర ఆగుతుంది. ఆ ఇంటి ఇల్లాలు గుమ్మం ముందర కూర్చొని జుట్టు అంతా విరబోసుకుని తలలో పేలు కుక్కుకుంటూ ఉంటుంది. ఇది చూసిన Lakshmidevi కి విపరీతమైన కోపం వస్తుంది. అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అలా వెళుతూ ఉంటే దారిలో చక్కగా ఒక ఇంటి నుండి పువ్వుల పరిమళం వస్తూ ఉంటుంది. కాసేపు అక్కడే నిలబడి ఆ ఇంటి వైపు చూస్తుంటుంది. ఆ ఇల్లు ఎవరిదో కాదు, ఆ బ్రాహ్మణుడి ఐదవ కొడుకు ఎవరైతే కటిక దరిద్రం వెల్లబుచ్చుతున్నాడో ఆ ఐదవ కొడుకు ఇంటి నుండి పువ్వుల పరిమళంతో చాలా చక్కగా కమ్మని వాసన వస్తుంటే Lakshmidevi అక్కడే నిలబడిపోయి ఆ ఇంటి వైపు చూస్తుంటుంది. ఇక అప్పుడే ఐదవ కొడుకు బిందెనిండా నీటిని తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టి పనికి వెళ్ళి వస్తాను అని భార్యతో చెప్పి వెళ్ళిపోతాడు. ఐదవ కొడుకు ఇంటి ఇల్లాలు మాత్రం ఇంటి లోపలే కూర్చుని ఉంటుంది. Lakshmidevi కి ఆ ఇంటి ఇల్లాలు ఎక్కడ కనిపించదు. కానీ ఇల్లు మాత్రం చాలా శుభ్రంగా ఉంది. ఇంటి ముందు అలికి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ పువ్వులు పెట్టి గుమ్మానికి అలంకరించి దేవుని పూజ కూడా ముగించి ఉంటుంది. కాని ఇంటి ఇల్లాలు మాత్రం ఎక్కడా కనిపించదు. ఇక Lakshmidevi ఆలస్యం చేయకుండా ఆ ఇంటి వరండాలో ఒక పెద్ద ముసలావిడలాగా వచ్చి కూర్చుంటుంది. అమ్మ ఎవరైనా ఉన్నారా అంటూ ఉంది Lakshmidevi. ఆ ఇంటి ఇల్లాలు ఎవరమ్మా ఎవరు కావాలి అంటుంది లోపల నుండి. కానీ బయటకు మాత్రం రాదు. Lakshmidevi కి వినిపిస్తుంది, కానీ లోపల ఎవరూ కనిపించరు. ఎక్కడ ఉన్నవమ్మా నువ్వు అని అడుగుతుంది Lakshmidevi.
ఆ ఇంటి ఇల్లాలు మాత్రం బయటకు రాదు. అప్పుడు Lakshmidevi కి కోపం వచ్చి ఇంటికి వచ్చినవాళ్లను ఇలాగేనా మర్యాద చేసేది, కనీసం వచ్చి ఎవరూ ఏంటి అని కూడా అడగవా అని కోపంతో గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు ఇలా చెప్తుంది, అమ్మ మేము కడు దరిద్రములో ఉన్నాము, నా భర్త పనిలోకి వెళ్లారు, ఇంట్లో ఉన్న ఒక్క చీర పంచలాగా కట్టుకుని ఆయన పనికి వెళ్ళాడు, నాకు కట్టుకోవడానికి బట్టలు లేవు, అందుకే నేను బయటకు రావటం లేదమ్మా, ఆయన వచ్చిన తర్వాత మాత్రమే నేను బయటకు రాగలను, అందుకే ఆయన ఉన్నప్పుడే ఇంటి పని అంతా పూర్తి చేసుకుని నా చీరను ఆయనకు ఇచ్చాను. ఆయన దానిని పంచలాగా కట్టుకుని ఆయన పని పూర్తి చేసుకోవడానికి వెళ్ళాడు. ఆయన ఇంటికి వచ్చేదాకా నేను ఇలానే లోపల ఉంటాను, దయచేసి తప్పుగా అర్థం చేసుకోకు అని ఆ ఇంటి ఇల్లాలు చెప్తుంది. ఇక అంతకు ముందు ఇంటి ఇల్లాలును Lakshmidevi గుర్తుకు తెచ్చుకుని సరే ఇదిగో తీసుకో అని ఒక పట్టు చీరను ఇస్తుంది. ఆ పట్టు చీరను ఇంటి ఇల్లాలు తీసుకుని కట్టుకుని బయటకు వస్తుంది. ఈ చీరలో ఎంత చక్కగా ఉన్నావో అని నాకు కాసిన్ని మంచినీళ్లు ఇవ్వమ్మా అని Lakshmidevi అంటుంది. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వెంటనే వెళ్లి మంచినీళ్లు తీసుకుని వచ్చి ఇస్తుంది. అప్పుడు Lakshmidevi అంటుంది, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు అంటుంది. అమ్మ క్షమించండి, మీరు వయసులో పెద్దవారు కాని నేను మీకు తినడానికి ఏమీ పెట్టలేకపోతున్నాను. ఇంట్లో ఏమీ లేవు, నా భర్త పనికి వెళ్లి వచ్చేటప్పుడు సరుకులు తీసుకుని వస్తారు, అప్పుడు నేను మీకు వంట చేసి ఏదైనా ఆహారం మీకు పెడతాను. ఇప్పుడు మాత్రం ఏమీ లేవు, క్షమించండి అంటుంది. అయితే పెద్దావిడ రూపంలో ఆ ఇంటి వరండాలో కూర్చుని ఉన్న Lakshmidevi ఇలా అంటుంది, అమ్మ ఆకలికి ఉండలేకపోతున్నాను, నాకు చాలా ఆకలిగా ఉంది, సరే ఒక పని చేయి, కొట్టుకు వెళ్ళి నేను చెప్పాను అని చెప్పి నీకు ఏమేమి కావాలో అవి తీసుకుని వచ్చి నాకు వంట చేసి పెట్టు, నాకు వంట చేసి పెట్టు, నాకు బాగా ఆకలిగా ఉంది అని చెప్తుంది Lakshmidevi. నా దగ్గర డబ్బులు లేవమ్మ ఇవ్వడానికి, అన్ని వస్తువులు ఆ సేటు ఎలా ఇస్తాడు, ఎలా ఒప్పుకుంటాడు, దయచేసి క్షమించండి అని ఆ ఇంటి ఇల్లాలు చెప్తుంది. ఏమీ అవసరం లేదు, నేను చెప్పానని ఆ సేటుకి చెప్పి నీకు ఏ వస్తువులు కావాలో తెచ్చుకో అని చెప్తుంది. ఇక ఆ ఇంటి ఇల్లాలు వెళ్లి సామాన్లు అన్నీ తీసుకుని, అదిగో మా ఇంటి ముందు కూర్చుని ఉన్న పెద్దావిడ నన్ను పంపించారు అని ఆ షాపులో ఉన్న సేటుతో చెప్తుంది. సేటు ఏమీ మాట్లాడకుండా ఆ ఇంటి ఇల్లాలుకు కావలసిన సరుకులు అన్నీ ఇచ్చి పంపిస్తాడు. ఇక దారంతా కూడా ఆలోచించుకుంటూ వస్తుంది, ఎవరు ఈ పెద్దావిడ ఒక మాట చెప్పగానే సేటు డబ్బులు అడగకుండా ఇన్ని సరుకులు ఇచ్చాడు అని ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చి, అమ్మ అసలు మీరు ఎవరమ్మ, మీ గురించి చెప్పగానే ఆ సేటు డబ్బులు అడగకుండా ఇన్ని సరుకులు ఇచ్చాడు అని Lakshmidevi ని అడుగుతుంది ఆ ఇల్లాలు.
దానికి Lakshmidevi ఇంతేనా నీకు కావాల్సింది, సరుకులు సామానులు ఇంకా ఏమైనా కావాలా అని అడుగుతుంది. నాకు కట్టుకోవడానికి రెండు చీరలు, నా భర్తకు రెండు పంచెలు కావాలమ్మా అని అడుగుతుంది. సరే వెళ్ళి నీకు కావలసిన బట్టలు తెచ్చుకో, నేను పంపాను అని చెప్పి ఎన్ని కావాలో అన్నీ తెచ్చుకో అని Lakshmidevi చెప్తుంది. ఇక ఆ ఇల్లాలు అలాగే వెళ్లి తనకు కావలసిన బట్టలు తీసుకుని వచ్చి చాలా సంతోషంగా, అమ్మ నేను ఇప్పుడే వెళ్ళి మీకు వంట చేసి పెడతాను అని చెప్పి వంట సిద్ధం చేసి Lakshmidevi ని తినమని చెప్తుంది. ఈలోపు ఆ ఇంటి ఇల్లాలు భర్త అంటే బ్రాహ్మణుడి ఐదవ కుమారుడు కూడా పని ముగించుకుని అప్పుడే ఇంటికి వస్తాడు. ఆ ఇల్లాలుని అడుగుతాడు, ఎవరు ఆవిడ మన ఇంటి ముందర కూర్చుని ఉంది అని అడుగుతాడు. అలా అడగగానే ఈవిడ ఇలవేలుతూ ఆకలిగా ఉంది అని చెప్పి మన ఇంటి ముందర ఆగారు. ఆవిడే ఈ సరుకులు ఈ బట్టలు ఇవన్నీ ఇప్పించారు అని చెప్పి ఇల్లాలు చెప్తుంది. అప్పుడు ఆ ఐదవ కుమారుడు ఆ విడకు నమస్కరించి చాలా సంతోషంగా, నేను చాలా కష్టాలలో ఉన్నాను, మీ రాక వల్ల మాకు కాస్త ఊరట లభించింది, రండి భోజనం చేద్దాం అని చక్కగా అరటి ఆకు వేసి ఆమెకు భోజనం పెట్టి వాళ్ళు కూడా భోజనం చేస్తారు. ఇక Lakshmidevi నేను వెళ్ళిరానా అని ఆ ఇంటి ఇల్లాలుతో అంటుంది. ఆ ఇంటి ఇల్లాలు సాయం సంధ్యా వేళ అయింది, ఇప్పుడు ఎలా వెళ్తారమ్మా, మీరు వెళ్లేసరికి చీకటి పడుతుంది, ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయానే వెళ్దురుగాని అంటుంది. ఆ మాటలకు Lakshmidevi కాదనలేక రాత్రికి అక్కడే ఉంటానని చెప్తుంది. ఇక ఆ ఇంటి ఇల్లాలుని గమనిస్తూనే ఉంటుంది. Lakshmidevi సంధ్య వేళ అయింది అని సంధ్య దీపం వెలిగించి Lakshmidevi పూజ చేసి Lakshmidevi కి భోజనం పెట్టి వాళ్ళు భోజనాలు కూడా చేస్తారు. Lakshmidevi పడుకోవడానికి వసతి ఏర్పాటు చేస్తుంది. తన భర్త మాత్రం బయట అరుగుమీద పడుకుంటారు. ఇక వాళ్ళు అలా గాఢ నిద్రలో ఉండగానే Lakshmidevi అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ ఇల్లాలు నిద్రలేచి అమ్మ అమ్మ అని ఎంత పిలిచినా ఎంత వెతికినా కూడా Lakshmidevi ఎక్కడా కనిపించదు. ఈ లోపు ఇంట్లో చూడగానే ఎక్కడ Lakshmidevi పడుకుంటుందో అక్కడ ఆ వసతి నిండా కూడా డబ్బులుతో నిండిపోయి ఉంటుంది. ఆ ఇంట్లో ఏ మూల చూసినా కుప్పలు కుప్పలుగా బంగారం ఉంటుంది. ఇవన్నీ చూసిన ఆ ఇల్లాలు తన భర్త సాక్షాత్తు Lakshmidevi మన కష్టాలు చూసి మనల్ని ఉద్ధరించడానికి పెద్దావిడ రూపంలో మన ఇంటికి వచ్చింది, మన కష్టాలను తీర్చి వెళ్ళింది అని మనసులో నమస్కారం చేసుకుని Lakshmidevi ముందర దీపం వెలిగించి Lakshmidevi పూజ చేసుకుని భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ఉంటారు. అతి త్వరలోనే వారికి సంతానం కలిగి వారు సంతోషంగా ఉంటారు. Lakshmidevi అనుగ్రహం వల్ల ఎవరైతే ఈ శుక్రవారం కథను వింటారో వారికి ఉన్న దరిద్రం అంతపోయి కష్టాలు అన్నీ నశించి బాధలు అన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు పొంది సంతోషంతో వర్ధిల్లుతారు.